మన స్వామివారికి ఆలయం లోపల నూతన నూతనమైనటువంటి యొక్క కార్యక్రమాలు, సంకల్పాలు కూడా అన్ని జరిగించి గురుదేవుల ఆజ్ఞతో, స్వామివారి ఆజ్ఞ చేత క్రమక్రమంగా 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 అన్ని కూడా ఆచరణలోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇవాళ ఉగాది, నెక్స్ట్ ఆదివారం నాడు సీతారామ కళ్యాణ మహోత్సవం. ఇప్పుడు సీతారామ కళ్యాణం ఫస్ట్ ఎందుకు వచ్చింది అని అంటే కూడా ఉగాది తర్వాత ప్రప్రథమంగా ఇల్లు కట్టుకున్నా పెళ్లి చేసుకున్నా కూడా ఫస్ట్ చేయవలసింది ఏంటంటే ఏంటంటే ఆ ఇంట్లో కళ్యాణం, భగవత్ కళ్యాణం చెయ్యాలి. అట్లాగే యుగాది, యుగాది అయిపోయిన తర్వాత ప్రప్రథమంగా ఈ సీతారామ కళ్యాణం జరిపించుకొని అందరు కూడా అక్షంతల శిరస్సు వేసుకోవడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. అందరికీ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలగడం కొరకే సీతారాముల కళ్యాణం శ్రీరామనవమి రోజున జరుగుతుంది అన్నమాట. ఆ రోజున రామచంద్రుడి అవతార మహోత్సవం, రాముడు పుట్టినరోజు చైత్ర మాసంలో కూడా. ఈ రోజున శ్రీ మహావిష్ణువు శ్రీరంగనాథుడు, రంగనాథుడు అంటే అమ్మ అందరికీ తెలుసునా? అందరికీ తెలుసునా? శ్రీరంగనాథుడు ఎక్కడ ఉంటాడు? రంగనాథుడు రామచంద్రుడి ఆరాధ్య దైవం శ్రీరంగనాథుడు. తిరుచి తిరుచినాపల్లి శ్రీరంగంలో శేషుడి పైన, ఆదిశేషుడి పైన పడుకొని ఉండేటువంటి ఒక స్వామి శ్రీరంగనాథుడు. అటువంటి శ్రీరంగనాథుడే శ్రీ మహావిష్ణువు యొక్క పుట్టినరోజు ఈ రోజున రేవతి నక్షత్రం. అంటే వారి పేరు పెరియ పెరుమాళ్ళు అని అంటారు వారిని. పెరియ పెరుమాళ్ళు అని అంటే తమిళంలో పెద్ద స్వామి వారు అని అర్థం. పెద్ద స్వామి వారు అంటే అత్యంత పెద్ద స్వామివారు అక్కడ ఆదిశేషుడి పైన పడుకున్నటువంటి యొక్క క్షేత్రం, అత్యంత విశేషమైన క్షేత్రం శ్రీరంగంలో ఉండేటువంటి యొక్క రంగనాథుడి క్షేత్రం. రామచంద్రుడి ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు కాదు. దశరథ మహారాజు గారి యొక్క తండ్రి గారికి ఇంటికి ప్రతి ఇంటికి ఇలవెల్పు దేవుడు ఉంటాడని మీకు కూడా తెలియకపోతే మీ పెద్దల్ని అడిగి తెలుసుకోండి. అంటే ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చేటువంటి దేవతలు మనం పెట్టుకోండి, మనం ఆరాధించాలి. కానీ పూర్వం నుంచి తాతలు ఆరాధించి పూజించిన యొక్క దేవతలు ఏది ఉన్నదో పూర్వపరంగా వచ్చేటువంటి యొక్క ఆరాధన కులదైవము అని అంటారు. అంటే కొందరికి శివుడు ఉండొచ్చు, కొందరికి రాముడు ఉండొచ్చు, కొందరికి కృష్ణుడు ఉండొచ్చు, కొందరికి అమ్మవారు ఉండొచ్చు, కొందరకు అంబిగా ఉండొచ్చు, ఆ రకంగా కొందరికి గణేష్ ఉండొచ్చు, కొందరు కుమారస్వామి ఉండొచ్చు, ఏ దేవతలైనా ఉండొచ్చు. ఆ రకంగా కులదైవము అనేటువంటిది పూర్వం నుంచి వచ్చినటువంటి యొక్క ఆచారమే ఈ కులదైవము అని అంటారు. అట్లా దశరథ మహారాజు గారికి శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణ శ్రీరంగనాథుడు కులదైవం ఆచారంలో ఆరాధించేటువంటి దైవం. దశరథ మహారాజు యొక్క స్థానం ఎక్కడ అంటే అయోధ్య. అయోధ్యలో రామచంద్రుడి పరివారం ఆరాధించే దైవం. ఆ దశరథ మహారాజు ఇచ్చినటువంటి యొక్క కులదైవాన్ని కార్యక్రమం అంతా కూడా అయిపోయిన తర్వాత ఎవరికంటే విభీషణుడికి ప్రసాదించింది ఆరాధ్య దైవాన్ని. ఆ విభీషణుడు ఆ ఇంకా యుద్ధం అయిపోయి అంత అయిపోయిన తర్వాత విభీషణుడికి ఇస్తే ఆ విభీషణుడు ఆ యొక్క ఎటు వెళ్ళాలి? లంకకు వెళ్ళాలి. రావణాసురుడి సోదరుడు కదా, లంకకు పోతూ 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 ఆ ఉభయ కావేరి మధ్యకి వెళ్ళేప్పటికీ.
సాయంకాలం సంధ్యావందన సమయం అయితే అక్కడ కాస్త వెళ్ళినటువంటి యొక్క ఆరాధన పూజా మందిరం యొక్క స్వామిని అక్కడ ఉంచుతారు. ఉభయ కావేరి మధ్యలో ఉంచినటువంటి యొక్క స్వామివారిని మళ్ళీ వెళ్ళి తీసుకొని వెళదాము అని తీస్తే ఇంకా స్వామివారి అక్కడి నుంచి కదలరు. రెండు కావేరీలు ఉంటాయి, దక్షిణ కావేరి, ఉత్తర కావేరి. కొల్లడము అంటారు. ఉత్తర కావేరి, దక్షిణ కావేరి, దక్షిణ కావేరి, ఉత్తర కావేరి. ఆ రెండు కావేరీల మధ్యలో రంగనాథుడు శ్రీరామచంద్రుడి యొక్క ఆరాధ్య దైవం అక్కడ నిక్షిప్తమై స్వామివారి విరిసి అక్కడ ఉన్నారన్నమాట. అందుకే ఆ క్షేత్రానికి శ్రీరంగం. ఆ శ్రీరంగ క్షేత్రంలో రామచంద్రుడి ఆరాధ్య దైవ ఆరాధన ఆ రంగనాథుడి యొక్క పుట్టినరోజే ఈ రోజున కూడా కావడం రేవతి నక్షత్రం యుగాది నాడు విశేషత. మీకు అందరికీ తెలియదు కనుక మీకు కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కార్యక్రమం అంతా పూర్తి అయిపోయింది. తర్వాత కార్యక్రమం గురించి రామరెడ్డి గారు మాట్లాడతారు. పోతే స్వామివారికి మీకు ఒక చిన్న విషయాన్ని ఏంటంటే, స్వామివారికి పూర్వంలో ఉండేటువంటి యొక్క ఆభరణాలు అన్ని కూడా కాస్త అటు ఇటుగా, అంటే చెప్పాలంటే సత్యం చెప్పడానికి భయపడాల్సిన అవసరం లేదు, ఇంకేదంటే భయపడాలి. కానీ అన్ని కాస్త నీటి ప్రభావం చేతను చే ఎక్కువ సమయం అయిన చేత కొన్ని రంధ్రాలు పడి కొంచెం అన్ని డ్యామేజ్ అవ్వడం చేత నూతన ఆభరణాలు చేయించడం జరుగుతుంది. అందరూ చాలా సహకరించారు. దాంట్లో భాగంగా స్వామివారికి ముందుగా వచ్చినటువంటి యొక్క పాదాలను మీ అందరికి కూడా దర్శింపజేస్తున్నాం. అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఇవి నూతన పాదాలు, స్వామివారికి వచ్చినటువంటి యొక్క పాదాలు. ఈ రకంగా అన్ని ఆభరణాలు స్వామివారికి తయారు చేయించి వీటన్నిటి కూడా రేపు బ్రహ్మోత్సవాల్లో ముందుగా వాటికి మహాసంప్రోక్షణ అభిషేకాది కార్యక్రమాలు చేసి స్వామివారికి అలంకరించేటువంటి యొక్క ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికంటే ముందుగా కూడా ఆలయంలో కొన్ని నిర్మాణ ప్రతిష్టాపన కార్యక్రమాలను తలపెడుతున్నారు కమిటీ వారు. ఆ విషయాన్ని కూడా మాట్లాడతారు. ఇప్పుడు అందరూ కూడా ఒక స్వామివారికి ఒక్కసారి స్తోత్రాన్ని చేస్తాం. అందరూ కూడా వచ్చిన వాళ్ళు చదవండి, రాని వాళ్ళు నమస్కారం చేసుకోండి. కాగానే హారతిస్తే కార్యక్రమం ఇక్కడికి సమాప్తం. కమలాకుచూచుక కుంకుమతో నియతారు నితాతుల లతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట లభతే శతధర్ముఖ Shanmukha పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌలిమనే శరణాగత వత్సల సారనిత పరిపాలయ మామృత శైలపతే అధిరేరత జాతవ దుర్విధ అనువేల కృతై సపరాధశతై భరితందరితం వ్రజశైలపత పరయా కృపయా పరిపాహి అధివేంకటశైలముదారమత జనతాధిమతాధిక దానరత పరదేవత జాగతితాన్ని గమ కమలాదయితాన్న పర కలయే కలవేను రవావచ గోపవతు శతకోటి కృతాస్వర కోటి సమ ప్రతివల్లభిక మతాసుకదా వసుదేవ సుతాన్న పరంకలయ అభిరామ గుణాకర దాశరథే జగదేకదనుత్తర తీరమత రఘునాయకర నరనేశరివ భరవ భవదేవ దయా జలదే అవనీతనయా కమనీయకర రజనీకరత ముఖాంబురువ దయనీచర రాజ నమోమి ఇరస్తానీయమా రఘురామమజే సుముదం బృహదం సులభం సుఖద తనుజంజ సుఖాయ మమో గజర అపహాయ రజోత్తమంజమా నద కంచన కంచన జాతు పదే వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి.
ఉగాది శుభాకాంక్షలు. Same to thank.
హరే వెంకటేశ ప్రసీద శ్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరతస్తే పదాంబోజయుగ్మ ప్రణామే చ జాగత్య సేవ కరోమి సగుసేవయా నిత్య సేవా ఫలత్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో శ్రీ వెంకటేశ. పద్మావతి ప్రియ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, రాధాదేవి ప్రియ గోవింద, గోదాదేవి ప్రియ గోవింద గోవింద. శ్రీకాంతాయ కళ్యాణ నిలయ నిలయర్జున శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళ. పల్లాండ పల్లాండ పల్లా పల్లాండ పలకోడి నూరాయిరం పల్లాండ తింగ మణివంద కొంచెమల జమవిరికాపు అడియోమోరన్ నిన్నారం పెరవింద ఆవిరం పల్లాండ பலவாகனில் வாங்கலிங்க மங்கையம் பல்லாண்ட வடிவார் சோடி வளத்தரம் திபராயிரம் பல்லாண்ட படிவோர் பொக்கமலங்க அப்பாஞ்ச சஞ்சயம் பல்லாண்டு. ஸ்ரீராமானுஜாரிய திவ்யாக்யா வர்ததாம் அபிவர்ததாம். ஸ்ரீராமானுஜாரிய திவ்யாக்யா வர்ததாம் அபிவர்ததாம்.
వెంకటేశ్వర స్వామి వారికి గురువు గారు భగవద్ రామానుజాచార్య స్వామి వారి పరంపరంగా వచ్చేటువంటి వాళ్ళు యతీశ్వరులు అందరూ కూడా అందులో మన పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ శ్రీ త్రిజని చిన్నరామానుజ జీయర్ స్వామి వారి చేత మన ఆలయ ప్రతిష్టాపన జరిగింది. మీ అందరికీ కూడా తెలుసును. అలాంటి మహనీయులు, సంపన్నులు, మహానుభావులందరూ ఈ లోకంలో ఎన్నో ఆలయాలను ఎంతో ఆసక్తితో చేస్తున్న యొక్క ధర్మ ప్రచార కార్యక్రమం వచ్చింది. ఇంత మన ఈ ధర్మాన్ని మనం కాపాడుకోగలుగుతున్నాం. ధర్మాన్ని కాపాడే బాధ్యత ప్రతి ప్రాణి పట్ల ఉంటుంది, ప్రతి హైందవ ధర్మం ప్రతి మనిషికి ఉంటుంది. కేవలం ఆలయంలో ఉండే ధర్మకర్తలకు కాదు, గుళ్ళో పూజ చేసే పూజారులకు కాదు, కొందరికి కాదు, ప్రతి వాళ్ళకి ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని కాపాడే ప్రయత్నం మీరు చేయండి, భగవంతుడు మిమ్మల్ని కాపాడతాడు. ధర్మాన్ని మీరు కాపాడే ప్రయత్నం చేయండి, భగవంతుడు మిమ్మల్ని కాపాడతాడు. మీరు ధర్మాన్ని కాపాడినప్పుడు సంశయం లేదు, భగవంతుడు కాపాడడు. ధర్మమే భగవంతుడు, వేదమే ప్రమాణం, వేదమే ధర్మం. ఆ వేదాన్ని ధర్మాన్ని మనం కాపాడుకుంటే భగవంతుడికి ఏ పని కాపాడడానికి ప్రళయం వస్తుంది, నాకెందుకు అనుకుంటారు. మనం భగవంతుడి కోసం, ధర్మం కోసం, తను చెప్పిన దానికోసం మన నిత్య నియమితమైన యొక్క జీవితంలో కొంతైనా సమమించి ప్రయత్నం చెయ్యాలి కాపాడటానికి. అదే ధర్మో రక్షత రక్షిత చెప్పి వదిలేయడం కాదు, ఆచరించాలి. అప్పుడే ధర్మరక్షణ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ కూడా చెప్పడంలో కొంచెం మాకు నిర్మోహమాటం మా గురువు గారి ఆవేశంతో, కాకపోతే నన్ను మంచివాడు అనుకోకపోతే అనుకోని పర్వాలేదు, కానీ చెప్పడం మా ధర్మంగా చెప్పేస్తామంటే చెప్పేది గట్టిగా చెప్తా. కొందరికి మంచి అనుకోవచ్చు, కొందరికి ఇష్టం ఉండకపోవచ్చు చెప్పే మాట, కానీ ధర్మం పట్ల చెప్పే విషయం ఖచ్చితంగా చెప్పడమే. ఈ రోజు నుంచి ముమ్మాటికి ప్రతి ఆలయంలో రామాయణం పారాయణం జరిగాయి. తొమ్మిది రోజులు వసంత నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు రాముడి చంద్రుడు అవతరించిన యొక్క బాలాకాండ పారాయణం అన్నా పారాయణ చెయ్యాలి కనీసానికి. ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేస్తారు? శ్రీరామనవమి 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 అందరూ బ్యానర్లు కడతారు. మరి రామచంద్రుడు అవతరించే యొక్క రామాయణంలో యొక్క సన్నివేశం శ్రీ బాలాకాండ పారాయణం పది మంది మంది కూర్చొని చేద్దాం, రామాయణం మొత్తం చదువుకుంటామని అనుకుంటారా? అనుకో అనుకోవాలి, చెయ్యాలి. అప్పుడు పరమాత్మ సంతోషిస్తాడు. ఇది రేపు అవతరించేందుకనే ఇట్లా మనం రామాయణంలో అనేక కాండాలు ఉన్నటువంటి యొక్క ఆరు కాండాల్లో కూడా మొట్టమొదటి శ్రీ బాలకాండ. ఎందుకంటే రామచంద్రుడు అవతరించినటువంటి యొక్క సన్నివేశంతో కూడా ఈ బాలాకాండలో వస్తుంది కనుక రామాయణంలో మొదటి కాండ బాలాకాండ. అట్లా ఆరు కాండలు ఆరు వృత్తాంతాలు ఉంటాయి. రామచంద్రుడి వృత్తాంతం కూడా, రామచంద్రుడి వైభవంతో కూడా శ్రీ రామాయణంలో ధర్మస్థాపనకు నిలవడినటువంటి ఏంటంటే ధర్మరక్షణ చూపించడానికి వచ్చిన అవతారమే రామచంద్ర అవతారం. ఈ రోజు నుంచి ఈ వసంత నవరాత్రులు అత్యంత వైభవపేతంగా మన పరమహంస పరివ్రాజకాచార్యులు రామానుజాచార్య స్వామి పరంపరంగా ఉండేటువంటి చిన్నజీయర్ స్వామి గారు ఎక్కడ చేసినా వారికి అమోఘంగా విషయంగా జరిగే కార్యక్రమంలో మనమందరం కూడా ఒకసారి వారికి స్వామి వారికి జయగొట్టి నమస్కారం చేస్తూ జై శ్రీ శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారికి.
జై గురుదేవ్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాధీయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి స్వస్తి స్వస్తి.
ఇప్పుడు వాసవి క్లబ్ వరంగల్ సెంట్రల్ వాళ్ళు మన ఆచార్య రవికుమార్ గారికి సన్మానం చేస్తారండి. సన్మానం తర్వాత పంచాంగాలు అందరికీ పంచబడతాయి. కాకపోతే పంచాంగాలు కుటుంబానికి ఒకటి తీసుకోండి. కుటుంబానికి ఒకటి తీసుకున్న మాత్రం అన్ని సరిపోతాయి. ఆ, అది కూడా తీసుకోండి, అందరికీ చేర్చుకోండి. వాసవి క్లబ్ వరంగల్ వాళ్ళు నిన్న ఒక సెంట్రల్ వరంగల్ సెంట్రల్ వాళ్ళు నిన్న కూడా ఒక మెడికల్ క్యాంపు ఆర్గనైజ్ చేశారు. ఒకరోజు చేశారు. సుమారుగా వంద మంది eye checkup and B P, diabetes ఇవన్నీ చెకప్ చేసుకొని వంద మంది వరకు వచ్చారు. ఇంకా వాళ్ళు ముందు ముందు చాలా ప్రోగ్రామ్స్ చేస్తారు.
రాధిక, ఒకసారి వందనం చేయవా?